కామెంట్స్ గురించి మాట్లాడదాం. బైపోల్, అది కూడా ఒక ఎమ్మెల్సీ స్థానానికి. మనం చూసాం బైపోల్స్ తెలంగాణ స్టేట్లో ఏ స్థాయిలో నడుస్తాయనేది. హుజురాబాద్ కావచ్చు, మునుగోడు కావచ్చు, ఎక్కడ లేని ధన ప్రవాహం అంతా బైపోల్స్లోనే కనిపిస్తూ ఉంటుంది. కాస్ట్లీయెస్ట్ బైపోల్ హుజురాబాద్ అనుకుంటే దాని తలదన్నేలా మునుగోడు బైపోల్ జరిగింది మనకి. ఇప్పుడు ఎమ్మెల్సీ బైపోల్ కూడా అదే స్థాయిలో జరిగింది అనేది చూస్తూ ఉన్నాం. ఏం చెప్తారు, ఎందుకు ఆ స్థాయిలో జరిగిందా జరగలేదా?
దురదృష్టం ఏంటంటే సామాన్యునికి అందని ద్రాక్షలా మారినాయి ఈ రాజకీయాలు. అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవం. కానీ ఏంటంటే రాజకీయాలు ఎవరికైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఓటు హక్కు ద్వారా సబ్బండ వర్గాలకు ఎవరైతే సమాజాన్ని మార్చాలి, అందరికీ ఫలాలు అందించాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యంలో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పరిపాలన అందించాలనే ఆకాంక్ష ఉన్నటువంటి వారు రాజకీయాలకు రావడం ప్రజెంట్ ఉన్నటువంటి తరుణంలో ఈ మన తెలంగాణ రాష్ట్రంలో అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందని ద్రాక్షలాగా ప్రత్యక్షంగా రాజకీయాల్లో అది కొదువైనట్టు మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ధన ప్రభావం గతంలో పోలిస్తే గత ఎన్నికల్లో నేను ఎమ్మెల్సీ కూడా కాంటెస్ట్ చేయడం జరిగింది. దురదృష్టం ఏంటంటే చదువుకున్న వాళ్ళు కూడా ఒక విద్యావంతునిగా 32 సంవత్సరాల నుంచి విద్యా సంస్థలు నడుపుతున్న నేను ఎంతోమంది విద్యార్థులకు విద్య బోధించినటువంటి ఒక అధ్యాపకుడిగా, సామాన్యమైనటువంటి ఒక మనిషిగా ఎప్పుడైనా మనము విద్యావంతులుగా ఆలోచించవలసినటువంటి విషయం. సరే, అందరం మారితే మారుతుందంటే కష్టం మన వరకు మనం ఆలోచించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. సో అది ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ అన్న కనిపిస్తుంది ఏమనంటే అది మచ్చుకైనా కనిపించట్లేదు. ఎవరిని బ్లేమ్ చేయడం మన ఉద్దేశం కాదు. సో ఓటర్లుగా మన ధర్మంగా మనం ప్రాథమికంగా ఆలోచించవలసినటువంటి బాధ్యత.
పోలింగ్ పర్సంటేజ్ కూడా ఆ స్థాయిలో నమోదు కాలేదు ఈసారి.
పోలింగ్ 68% సమ్ చేంజ్ అయినటువంటి దాఖలాలు మనం ప్రత్యక్షంగా చూసాం.
అవును.
సో దీన్ని ఖచ్చితంగా మనం అన్ని కోణాలుగా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఓటర్ మహాశయులు ఎవరైతే విజ్ఞానవంతులు, సమాజాన్ని చక్కదిద్దవలసినటువంటి బాధ్యతలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్, అంటే వారు పొల్యూట్ అవుతున్న తరుణంలో రాజకీయ పార్టీలు కూడా దురదృష్టం ఏంటంటే వీళ్ళు చేయకపోతే మాకు వైపు రారేమో అనే ఉద్దేశంతో కూడా అన్ని రాజకీయ పార్టీలు ఆలోచించవలసినటువంటి తరుణం ఏర్పడినటువంటి పరిస్థితి. సో ఈ సందర్భంలో ఇక్కడ జరిగినటువంటి ఉప ఎన్నిక ఏదైతే ఉందో నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల ఉప ఎన్నిక ఏదైతే ఉందో అక్కడ కొద్దిగా గతం కంటే జరిగినటువంటి ఎన్నిక, గతంలో అక్కడ ఉన్నటువంటి పల్లా రాజేశ్వరరావు సిట్టింగ్ స్థానం, బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం జరిగినటువంటి ధన ప్రభావం కంటే నిన్న జరిగినటువంటి ఎన్నిక అయితే కంపేర్ చేయలేనటువంటి పరిస్థితి.
ఖమ్మం.
అప్పుడు జరిగినటువంటి ఖర్చు చాలా ఎక్కువగా జరిగింది, అది వాస్తవం. మేము కూడా అప్పుడు ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. సో ఇది కంపేర్ చేస్తే ఇది మంచి పరిస్థితి కాదు, మంచి పరిణామం కాదు ప్రజాస్వామ్యానికి అనేది మనం ఆలోచించాల్సిన విషయం. సరే, అట్లా
ముందుగా పార్టీల నుంచే కదా మార్పు రావాల్సింది. ఆ పార్టీల ప్రలోభాలు గురి చేయకపోతే ఓటర్ ఇప్పుడు ఏ స్థాయికి వచ్చేసారంటే సతీష్ గారు, మనం డైరెక్ట్ గానే చూస్తున్నాం, మీరు డబ్బులు ఇవ్వకపోతే ఓటు వేయమనే స్థాయికి వచ్చారు. అది గ్రాడ్యుయేట్స్ మనం అంటే కాస్త చదువుకున్నారు కాబట్టి ఆ స్థాయిలో బయటకు వచ్చి చెప్పకపోయినా వెనక నుంచి నోటు తీసుకున్నారా ముందు నుంచి ఓటేసారా విధంగా నేను మనకు విజువల్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి.
అందుకే నేనేం చెప్తున్నానంటే వన్స్ అగైన్ I'm repeating, ఒక ఎడ్యుకేటెడ్గా బాధ్యత కలిగినటువంటి పౌరుడిగా మనం ఓటేసే ముందు నీకు నచ్చినటువంటి వ్యక్తికి ఓటేయి, కానీ ప్రలోభాలకు లోను కావద్దనేది మనం ఒక ఆలోచించవలసినటువంటి బాధ్యత గల పౌరునిగా. సో అది ఒక అవేర్డ్ పర్సన్గా అది జరగట్లేదు అనేది మనం ఆలోచించవలసినటువంటి అంశం. దాన్ని ఆకట్టుకోవడానికి ఒక రాజకీయ పార్టీగా ఏ పార్టీ అయినా కానీ, పోటీ చేస్తున్నటువంటి ఏ వ్యక్తి అయినా కానీ అతన్ని ఆకట్టుకోవడానికి అతను చేసే జిమ్మిక్కుల్లో భాగమే డబ్బుల పంపిణీ జరుగుతుందనేది మనం ఆలోచించాలి ప్రాక్టికల్గా. ఏది ఏమైనా అది జరిగింది కాబట్టి, జరుగుతుంది కాబట్టి అది ప్రత్యక్షంగా డబ్బులు పంపకం అనేది జరుగుతూ ఉంది. ఆయా రాజకీయ పరిస్థితులు ఆయా క్యాండిడేట్కు ఉన్నటువంటి రిసోర్సెస్ని బట్టి ఒకరు 100 ఇస్తే, 200 ఇస్తే, 1000 ఇస్తే, 500 ఇస్తున్నటువంటి దాఖలాలు ప్రత్యక్షంగా చూస్తున్నాం మనం. జరిగింది కూడా అది అవునన్నా కాదన్నా నిజం, అది మనం చర్చించినా చర్చించకపోయినా వాస్తవం. సో ఈ పరిస్థితి మారాలంటే ఓటర్ దగ్గర నుంచి మార్పు రావాలి. ఎవరన్నా ఇస్తే, ఏ రాజకీయ పార్టీ ఇచ్చినా కానీ ఎస్ మాకు అవసరం లేదు, మేము నిజాయితీగా నాకు నచ్చినటువంటి వ్యక్తికి నేను ఓటేస్తా.
అటువంటి ఈక్వేషన్స్ కనిపించడం లేదే. ఓటర్ కూడా ఎట్లా మారిపోయారంటే సతీష్ గారు, ఓటర్ ఎట్లా మీరు ఓటర్ని ఎట్లా బ్లేమ్ చేస్తారు?
మారవలసినటువంటి పరిస్థితి ఓటర్ దగ్గర ఉంది కదా. ఎట్లాంటి పరిస్థితి ఏర్పడదంటే ఒక క్యాండిడేట్ మేము
నా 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 మీరు ఓటర్ని ఎందుకు బ్లేమ్ చేస్తారు? మీరు ముందు డబ్బులు ఇవ్వడం మానేస్తే ఓటర్ ఎందుకు మారాలి?
నేనేం చెప్తున్నానంటే ఒక ఓటర్ను బ్లేమ్ చేయడం ఎందుకంటే సెంటర్ పాయింట్ ఓటర్ కాబట్టి మనం రాజకీయ పార్టీలు ఎట్లయిపోయినాయి అంటే మా
రాజకీయ పార్టీలు డబ్బులు ఇవ్వడం మానేసేయండి, ప్రలోభాలకు గురి చేయడం మానేసేయండి.
100 నేను ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే ఒక అవేర్డ్ పర్సన్గా, గ్రాడ్యుయేట్గా, ఒక అవేర్డ్ సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా మనం ఆలోచించవలసిన బాధ్యత కామన్ మ్యాన్గా మన మీద ఉంది. ఒక రాజకీయ పార్టీగా ఖచ్చితంగా మనం దాన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ దాన్ని డిసిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో ఎలక్షన్ కమిషన్గా ఉన్నటువంటి ఎవరైతే చీఫ్ అంటే ఒక స్ట్రిక్ట్గా ఉన్నటువంటి వారు ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంది, తర్వాత ఉన్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఎట్లా ఉందో మనం ఎవరికి ఏం చేస్తున్నామో మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పరిస్థితిని అటానమస్ బాడీగా ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ గాజుకోలేయడం ద్వారాను ఇవన్నీ పరిస్థితులు చేస్తే డైవర్ట్ అవుతుంది.
ఓకే, ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి కాబట్టి మీ అభిప్రాయం మీరు చెప్పారు.
కాబట్టి దయచేసి మనం అందరం కూడా ఆలోచన చేయాలి, ఇవి మంచి పద్ధతి కాదనేది ఆలోచించుకోవాలి.
ఓకే, ఒక్క నిమిషం సతీష్ గారు. ఓకే, సురేష్ గౌడ్ గారు, మీరేం చెప్తారు? మీ పార్టీ నుంచి గతంలోనే హాట్ కామెంట్స్ చేస్తున్నారు, ఇప్పుడు కూడా రఘునందన్ బయటకు వచ్చి ఈ పార్టీలు బీఆర్ఎస్ పంచిపెడుతుంది అని చెప్పి హాట్ కామెంట్స్ చేశారు. గతంలో కూడా మునుగోడు బైపోల్ విషయంలో అదే విధంగా హాట్ కామెంట్స్ చేశారు. మరి మీరు పంచలేదా ఈసారి బైపోల్లో?
భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా డబ్బులు నమ్ముకొని పనిచేయదు. ఎవరైతే కష్టపడి ఫస్ట్ నుంచి సిద్ధాంతం కోసము మునుగోడులో రూపాయి కూడా పంచలేదు.
మునుగోడులో ఏం జరిగిందంటారు?
భారతీయ జనతా హుజురాబాద్లో మునుగోడులో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం క్యాడర్ మొత్తం కూడా పోయి అక్కడ పనిచేసినాయి.
మునుగోడు, హుజురాబాద్.
మా టిఫిన్ బాక్స్ మేము తీసుకుపోయి మేము అక్కడ పనిచేసినాం.
మీకు కాదు సార్, మీకు ఇచ్చారు అనట్లేదు, ఓటర్ అని చెప్తూ ఉన్నాం.
ఓటర్లకు డబ్బులు
బైపోల్లో బయటకు వచ్చి బహిరంగంగా మాట్లాడారు. మీ పార్టీ నాయకులు చెప్పిన దాన్ని కూడా మీరు ఖండిస్తుంటే ఎట్లా?
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, భారతీయ జనతా పార్టీగా ఒక్క రూపాయి కూడా మేము డబ్బులు ఓటర్లకు పంచలేదు.